సో చాలా మంది అడిగే ప్రశ్న, లెటర్ ఏ వాళ్ళు, నేను ఒక వి వాడిని ఇష్టపడ్డా. ఈ అమ్మాయి పేరు అనిత, ఈ అబ్బాయి పేరు వెంకట్. లెటర్ ఏ అంటే సంఖ్యాబలం ఒకటి. నేను చాలాసార్లు చెప్పాను, ఏ అంటే ఒకటి, సూర్యుడు, వెలుగుతారు. మరి ఇటు అనితలో ఎన్ని అక్షరాలు ఉన్నాయి? ఒకటి. ఆమె ఆమె పేరులో లెటర్ ఏకి వన్, అక్షరాలు ఆరు, ఒకటికి ఆరు పడదు. ఒక అడుగు ముందుకేస్తే ఆరు వెనక్కి. అండ్ నేను చూసిన అనితలు చాలా మందికి నలభై నలభై ఐదుకి ఆరోగ్యం పూర్తిగా పాడై, షుగర్ తొందరగా వస్తుంది, ఆరోగ్యం పాడైపోతుంది. అది ఎవరు చేసుకుంది? లెటర్ వి. వి అంటే సిక్స్, వన్ కి సిక్స్ కి పడదు, ఏకి వికి పడదు. ఇష్టపడి పేరెంట్స్ ని చాలా ఏడిపించి ఒప్పించి పెళ్లి చేసుకున్నారు. పెళ్ళైన ఆరు నెలలకే విపరీతం కొట్లాట్లు, అమ్మాయి మళ్ళా పుట్టిల్లు వచ్చేసింది. సో ఈ అబ్బాయి మళ్ళా పోయి ఒక రెండు మూడు సార్లు పోయి అడుక్కున్నాడు, రెండు మూడు నెలలు గడిచిపోయింది, రాలే. సో మన ప్రోగ్రాం చూశాక వీళ్ళ తల్లిదండ్రులు మాట్లాడుకొని ఇద్దరు నగర్ తీసుకొచ్చారు, అనితాని వెంకట్ని. నేను అన్న ఏ అంటే ఒకటి, అనితాలో ఆరు అక్షరాలు, ఒకటి ఆరు అంటే ప్రేమ ఎక్కువ, కోపం ఎక్కువ, చేసే పని సగంలో ఆపేయాలి, సగం పనులే చేయాలి, పూర్తి పనులు చేయకూడదు. పెళ్లి వరకు చేసుకున్నారు, కాపురం దగ్గర బ్రేక్ పెట్టుకున్నారు, వెనక్కి వచ్చేసారు. వెంకట్లో కూడా ఒకటి ఆరే ఉంది, విఎన్కేట్లో సిక్స్ లెటర్స్ కి నైన్టీన్ ఉంది. అతనికి ప్రేమ ఎక్కువ, అతనికి కోపం ఎక్కువ, ఈమెకి ప్రేమ ఎక్కువ, కోపం ఎక్కువ. ఇలాంటి లైక్ నంబర్స్ పెట్టుకోకూడదండి. సో పైగా ఏకి వీకి పడదు. అలా ఎలా సార్ పెళ్లి చేసేసాము, ఇలా వదిలేలేం కదా. సో న్యూమరాలజీలో ప్రతిదానికి సొల్యూషన్ ఉంది. అంటే దోషము యాభై లక్షల దోషం అనుకోండి, వంద కోట్లలో పేర్లు పెట్టామనుకోండి, ఆ దోషం కొట్టుకోపోతుంది. మనం పేర్లు మార్చక్కర్లేదు, పేర్లు అక్షరాలు మార్చేసాలి. సో అనితాలో ఒక అక్షరం, వెంకట్లో ఒక అక్షరం మార్చాను. మార్చిన తర్వాత ఈ అమ్మాయి మళ్ళీ వాళ్ళ పుట్టిల్లు, ఈ అబ్బాయి వాళ్ళ అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళిపోయాడు. కోర్సు రావడం మొదలుపెట్టింది. నేను చెప్పిన లక్కీ స్టోన్స్ వేసుకున్నారు. పద్నాలుగో రోజు మళ్ళీ ఈ అబ్బాయి ఫోన్ చేశాడు, అనిత బాగా చూసుకుంటాను, నువ్వు చెప్తే వస్తాను, తీసుకెళ్తాను అని. సో ఈ అమ్మాయి కోర్స్ రాస్తా ఉంది, ఈ అమ్మాయి కాన్ఫిడెన్స్ పెరిగింది. ఆ నంబర్ ప్రభావం వల్లే మేము ఇలా అయ్యాము, నా వెంకట్ మంచోడు, ఈ అబ్బాయి కూడా నా అనిత మంచిది. సో పద్నాలుగు రోజు తీసుకెళ్ళాడు. ఇప్పుడు ఆల్మోస్ట్ టూ ఇయర్స్ అయ్యింది, ఎలాంటి కొట్లాటలు లేవు, చాలా హ్యాపీగా ఉన్నారు. సో ఎవరు కూడా ప్రేమించేది విడిపోవాలని కాదు, పెళ్లి చేసుకునేది విడిపోవాలని కాదండి. రాంగ్ నంబర్స్ ఉన్నాయా లేదా గ్రహించండి. నేను ఏ ఏ లెటర్ పడదో చెప్తూ ఉంటా, ప్రతిరోజు ఏదో ఒక వీడియో చెప్తుంటాను, వినండి. మీరు ఒకవేళ మీ భార్యాభర్తలు పడని నంబర్లో ఉంటే వెంటనే నన్ను సంప్రదించండి. ఒక లెటర్ మార్చి మీకు సొల్యూషన్ ఇస్తాను. తద్వారా జీవితాంతం మీరు కలిసి ఉంటారు, ఆనందంగా ఉంటారు, అదృష్టంలో ఉంటారు. సో ఇలా లేకుండా ఒక ఒకే ఇంట్లో వేరే వేరే రూమ్లో ఉండడం, కొట్టుకోవడం, తిట్టుకోవడం వల్ల ఆ జీవితానికి అర్థం లేదు. సంఖ్యాశాస్త్రం ద్వారా ప్రతి సమస్యకి పరిష్కారం ఉంది. అండ్ నేనున్నాను.
నేను వైద్య వృత్తిని చేసి ఏడేళ్ళు సివిల్ అసిస్టెంట్ సర్జన్గా చేసి జాబ్ వదిలి వచ్చానంటే దీంట్లో పవర్ తెలుసుకోండి. నన్ను కలవండి, ఒక అదృష్టమైన లైఫ్ లీడ్ చేయండి. నా అపాయింట్మెంట్ తీసుకోవాలనుకున్న వాళ్ళకి నేను మంచి ఆఫర్ ఇస్తున్నాను. ఫస్ట్ మీ పేరులో ఏముందో తెలుసుకోండి. మీ పూర్తి పేరు, పిలిచే పేరు, డేట్ ఆఫ్ బర్త్ నేను ఇచ్చే వాట్సాప్ నంబర్స్కి పెడితే ట్వంటీ ఫోర్ అవర్స్ లోపల మీకు రిప్లై ఇస్తాను. మంచి నంబర్స్ ఉంటే మీరు బాగున్నారు, మీరు లక్కీ అని చెప్తాను. పేరులో ఒక్క నంబర్ బాగాలేకపోయినా బాగలేదనే చెప్తాను. ఎందుకంటే ఒక రాంగ్ నంబర్ ఉంటే ఆయుష్ ముప్పై నలభై ఏళ్ళు తగ్గిపోతుంది. మీరు మంచి ఆయుష్ ఉండాలి, డబ్బులో ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, హ్యాపీగా ఉండాలి నా కోరిక. న్యూమరాలజీ ద్వారా ఇవన్నీ సాధ్యమే. సో మీ పూర్తి పేరు, పిలిచే పేరు, డేట్ ఆఫ్ బర్త్. నా పర్సనల్ వాట్సాప్ నంబర్ ఇది nine one two one six eight double five one three, nine one two one six eight double five one three నా personal WhatsApp number. Second number nine one double three seven eight nine one double nine, nine one double three seven eight nine one double nine second WhatsApp number. Third number double nine double six zero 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 three one seven, double nine double six triple zero three one seven. మీ పేరులో రాంగ్ నంబర్ ఉంటే నేను సిస్టమ్ నుంచి ఫోటో తీసి ఏ నంబర్ రాంగ్, ఆ నంబర్ రాంగ్ వల్ల మీ మీద ఎలాంటి ప్రభావం ఉంటుంది క్లియర్గా వాయిస్ పెట్టి మీకు ఇవ్వడం జరుగుతుంది. రాంగ్ నంబర్స్ ఉన్న వాళ్ళు లేట్ చేయకుండా వెంటనే నా అపాయింట్మెంట్ తీసుకోండి. సో నెంబర్స్ బాగలేని వాళ్ళు లేట్ చేయకుండా నా అపాయింట్మెంట్ తీసుకోండి. మీకు చక్కటి గైడెన్స్ ఇస్తా. ఒక బ్రదర్కో, అక్కకో, చెల్లికో, అమ్మకో ఇచ్చినట్టు నా కరెక్షన్స్ ఉంటాయి. గాడ్ బ్లెస్ you all అండి.